శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. రాముని ఆజ్ఞలు నెరవేర్చి లక్ష్మణుడు తిరిగి వచ్చాడు. అంతటా రాముడు తన వద్దనున్న సకల వస్తు సంపదని దానం చేయదలిచి బ్రాహ్మణోత్తమును పిలుచుకురమ్మని అతనికి చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి వశిష్ఠుని కుమారుడైన సుయజ్ఞుడు, అగస్త్య విశ్వామిత్రుల కుమారులు రాజసౌధానికి వచ్చారు. వారిని యథోచితంగా స్వాగతించిన మీదట రాముడు తన పరిచారకులతో తాము లేనప్పుడు తమ సౌధము జాగ్రత్తగా చూడవలసిందిగా సూచించాడు. ఆ పైన తన సంపదనంతటినీ తీసుకుని రావాల్సిందిగా రాముడు తన కోశాధిపతిని ఆదేశించాడు. ఆ పిమ్మట కొండంత ఎత్తున్న బంగారపు ఆభరణము తెచ్చి కుప్పపోయడం జరిగింది. వాటితో పాటు దుస్తులు, రథములు, జంతువులు వంటి అమూల్యమైన వాటిని అక్కడ చేర్చడం జరిగింది. అలా రాముడు తన సంపదల్ని వితరణ చేయడం ప్రారంభించాడు. అయోధ్యకు సమీపంలోని అరణ్యంలో త్రిజటుడనే బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. కటిక పేదరికం కారణంగా ఆ బ్రాహ్మణుడు అతి బలహీనంగా శుష్కించి ఉండేవాడు. అయోధ్యకు వెళ్ళి రాముణ్ణి ఏదైనా దానం కోరమని అతని భార్య పోరు పెడుతూ ఉండేది. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు బయలుదేరి సరిగ్గా రాముడు తన సంపదను వితరణ చేస్తున్న సమయానికి చేరుకోవడం సంభవించింది. ఆ బ్రాహ్మణుడు రాముని సమీపించి తన దారిద్ర్యం గురించి చెప్పుకోగా రాముడు పరిహాసంగా, నీవు నీ దండమును చేతనైనంత దూరం విసిరివెయ్యి, అది ఎన్ని గోవులను దాటిపోతుందో ఆ గోవులనన్నిటినీ నీకు ఇచ్చేస్తాను అని బదులిచ్చాడు. త్రిజటుడు తన నడుము బిగించి ఆ పైన ఉత్సాహంతో తన దండంను గాలిలోకి విసిరాడు. అందరికీ ఆశ్చర్యం కలిగే విధంగా ఆ దండం సరయూ నది మీదుగా దూసుకుపోయి నదీ తీరమునకు ఆవల పచ్చిక మేస్తున్న వేలాది గోవుల మందను దాటి ఆవల పడింది. అంతటా రాముడు ఆ బ్రాహ్మణ్ణి ఆలింగనం చేసుకుని, నా పరిహాసానికేమీ చిన్నపుచ్చుకోకు, నీ బ్రహ్మశక్తి యొక్క ప్రదర్శన చూడాలని మాత్రమే నేను కోరుకున్నాను అన్నాడు. ఆ తర్వాత రాముడు తన సంపద యావత్తూ వితరణ చేశాడు. ఆ రోజున ఏ బ్రాహ్మణుడు కానీ, బంధువు కానీ, తనపై ఆధారపడిన వారిని కానీ, భిక్షకుడు కానీ దానం పొందని వారంటూ ఎవరూ లేకుండా చూశాడు. రాముడు, సీత, లక్ష్మణుడు కాలినడకన అయోధ్య వీధుల గుండా దశరథ మహారాజు యొక్క ప్రాసాదం వైపుకు బయలుదేరారు. అలా రాముడు సాగిపోవడాన్ని కొందరు పురజనులు ఏడంతస్తుల మేడ మేడ నుండి, మరికొందరు వీధుల్లో గుమికూడి చూస్తున్నారు. వారంతా ఎంతగానో వ్యధాభరితులైనారు. ఇంతకు ముందెన్నడూ బయట అడుగుపెట్టని ఎరగని సీతను ఈనాడు సామాన్య మానవులు కూడా చులకడుతున్నారు అంటే ఇంతకంటే దురదృష్టం ఉంటుందా? మనమంతా సకుటుంబంగా రాముని వెంట వెళ్దాం. అప్పుడు అయోధ్య నిర్జనారణ్యంగా మారిపోయి అరణ్యమే గొప్ప జనావాస ప్రాంతంగా, నగరంగా మారుతుంది అంటూ వారు విలపించారు.
రాముడు కైకేయి భవంతి దగ్గర చేరేసరికి అక్కడ సుమంత్రుడు కనిపించాడు. తాను వచ్చిన విషయం మహారాజుకు చెప్పమని అక్కడున్న రథసారథితో రాముడు చెప్పాడు. రాముని రాక గురించి విన్నంతనే దశరథ మహారాజు తన భార్యలందరినీ అక్కడ సమావేశపరచమని, వారి సమక్షంలో తన పుత్రుని కలవాలనుకుంటున్నానని సుదర్శనుడిని ఆదేశించాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి మూడు వందల యాభై మంది యువ పరిచారకులు వచ్చి కౌసల్యను పరివేష్టించారు. అంతటా రాముడు సీతతోనూ లక్ష్మణుడితోనూ కలిసి తండ్రి గదిలోనికి ప్రవేశించగానే దశరథ మహారాజు అతనిని ఆలింగనం చేసుకోవాలని పరుగు పరుగున వచ్చాడు. కుమారుని దగ్గరకు చేరేలోగా దుఃఖ వివస్వతతో మహారాజు స్పృహ కోల్పోయాడు. అక్కడున్న వారంతా ఆవేదనతో విలపిస్తుండగా రాముడు ముందుకు దూకి తండ్రిని తన చేతులతో పొదివి పట్టుకున్నాడు. దశరథుని తల్పం మీదకు చేర్చిన మీదట స్పృహలోకి వచ్చాడు. అంతటా రాముడు, తండ్రిగారు, మీ దగ్గర వీడ్కోలు తీసుకుందామని వచ్చాను. సీతాలక్ష్మణులతో కలిసి అరణ్యానికి వెళ్ళడానికి దయచేసి నన్ను అనుమతించండి అని అన్నాడు. దశరథ మహారాజు, రామా, దయచేసి నా సలహా పాటించు. నన్ను తక్షణమే బంధించేసి బలప్రయోగంతో సింహాసనం ఆక్రమించుకో. నిన్నెవరూ అడ్డుకోలేరు అని సలహా ఇచ్చాడు. తండ్రిగారు, భూమండలమును ఏకఛత్రాధిపత్యంతో ఏలాలని కానీ రాజవైభోగంలో అనుభవించాలని కానీ నాకు ఎలాంటి కోరిక లేదు అని రాముడు బదులుపలికాడు. అంతట దశరథ మహారాజు, నా ఆశీస్సులతో నువ్వు వెళ్ళొచ్చు. అయితే నేను నిన్ను చుట్టడానికి వీలుగా దయచేసి ఈ ఒక్కరోజు మాత్రమే ఇక్కడుండు అని అన్నాడు. కానీ రాముడు, నేను తక్షణమే వెళ్ళిపోవాలి. మీ వాగ్దానము నిర్వర్తించడం, కైకేయి నన్ను ఆదేశించిన విధంగా నడుచుకోవటం నా కర్తవ్యం. నేను తక్షణమే అడవులకు వెళ్ళిపోక తప్పదు అని బదులిచ్చాడు. అంతటా దశరథ మహారాజు రాముణ్ణి ఆలింగనం చేసుకుని అటుపైన తిరిగి మూర్ఛిల్లాడు. విపరీతంగా శోకిస్తున్న సుమంత్రుడు కూడా నేల మీద పడిపోయాడు. కైకేయి మినహా ప్రతి ఒక్కరూ దుఃఖావేశంతో బిగ్గరగా విలపించసాగారు. సుమంత్రుడు రాజపరివారమునకు అత్యంత ఆత్మీయుడైన సహచరుడు. అందువల్ల వారి ముందున్న విపత్తిని చూసి అందరికన్నా ఎక్కువగా అతనే బాధపడ్డాడు. అకస్మాత్తుగా సుమంత్రుడు కైకేయిని సమీపించి ఆమెను ఇలా పరుషంగా దూషించసాగాడు. ఓసి దుష్టురాలా, రాముడిని అడవులకు పంపించడం ద్వారా నీవు నీ భర్తను హత్య చేసే హంతకురాలివవుతున్నావు. రాజ్యమును రాజుగారి జ్యేష్ఠపుత్రునికి అప్పగించాలన్న ధర్మసూత్రమును నీ స్వార్థ ప్రేరితమైన కోరికలు ఉల్లంఘిస్తున్నాయి. నిజానికి రాముడు వెళ్ళిపోతే బ్రాహ్మణులంతా కూడా అతని వెంట వెళతారు. కనుక నీ దుష్కార్యములకు చేదు ఫలములను నీవు అనుభవిస్తావు. వారి నిర్గమనంతో నీ రాజ్యంలో సకల సన్మంగళాలు లోపిస్తాయి. నీ ప్రయోజనార్థం ఒక విషయం చెప్తాను, నీకు విను. ఒకానొకప్పుడు నీ తండ్రి అయిన అశ్వపతి ఒక ఋషి నుండి ఒక వరమును పొందాడు.
దాని ప్రకారం ఆయనకు జంతువుల భాషతో సహా సకల భాష అర్థం చేసుకునే శక్తి కలిగింది. అయితే ఆ వరం ఇచ్చేటప్పుడు ఆ ఋషి ఒక షరతు విధించాడు. తాను ఏ జంతువు నుండి అయినా విన్న మాటలను అర్థమునకు వేరెవరికైనా చెప్పడం జరిగితే అశ్వపతి మరణిస్తాడని. తర్వాత ఒక రోజున రాజు ఒక పక్షి యొక్క కీచుమన్న అరుపును వినడం సంభవించింది. దాని అర్థం ఆయనకు అవగతమైనందున హాయిగా నవ్వుకోసాగాడు. కానీ నీ తల్లి అయిన రాణి తనను చూసే రాజు నవ్వుతున్నాడని భావించింది. అందువలన అంత విచిత్రమైన విషయం ఏం చూసి నవ్వుతున్నారని అడిగింది. అంతట రాజు తనకి ఋషి ఇచ్చిన వరం గురించి రాణికి చెప్పి పక్షి పలికిన మాట ఏమిటో చెప్తే తాను మరణిస్తానని చెప్పాడు. కానీ మూర్ఖురాలైన ఆ రాణి మొండిది, అసూయపరురాలు కావడంతో మీరు చచ్చినా బ్రతికినా నాకు అనవసరం, మీరెందుకు నవ్వుతున్నారో మాత్రం నాకు చెప్పవలసిందే అని పట్టుబట్టింది. బిక్కచచ్చిన రాజు తనకు వరప్రదానం చేసిన ఋషి దగ్గరికి వెళ్ళి తన చిక్కు సమస్యను వివరించాడు. పక్షి పలుకులను వెల్లడించవద్దని, రాణి మొండితనమునకు ఆమెను మందలించమని ఋషి సలహా ఇచ్చాడు. ఋషి మాటలను గంభీరంగా స్వీకరించిన అశ్వతి మహారాజు ధైర్యం కూడగట్టుకున్న తన భార్యను తీవ్రంగా మందలించాడు. నాటి నుండి ఆయన సుఖ సంతోషములతో జీవించాడు. కైకేయి, అదేవిధంగా నీ భర్త పట్ల నీవు మొండిగా వ్యవహరిస్తున్నావు. నీ తప్పు ఒప్పుకొని నీ కుతంత్రమును కట్టిపెట్టు. సుమంత్రుడు అంతగా చెప్పినా కైకేయి ఏమాత్రం చెలించలేదు. అలా రాముని ప్రవాసం ఇక అనివార్యమని తలంచిన దశరథ మహారాజు సుమంత్రుని ఇలా ఆదేశించాడు. రామునితో పాటు ప్రవాసానికి వెళ్ళడానికి ఒక అక్షౌహిణి సైన్యాన్ని సిద్ధం చేయి. పలువురు వ్యాపారులను, వేటగాళ్లను, రాజకోశాగారాధిపతిని కూడా సమావేశపరిచి బయలుదేరదీయి. అరణ్యంలో ఉన్నప్పటికీ నా ప్రియతమ తనయుడు సుఖమయ జీవనానికి కావలసిన వస్తువులు, భోగభాగ్యములు లేకుండా ఉండనక్కర్లేదు. ఈ మాటలు వినగానే కైకేయిని భయం ఆవరించింది. భరతుడిని ప్రతిష్ఠించకముందు రాజ్యానికున్న వనరులన్నిటినీ మీరు తీసివేస్తే అతడు రాజ్యమును స్వీకరించడు అంది. క్రమంగా బలహీనుడవుతున్న దశరథుడు ఆమెతో, రాముడిని సౌకర్యవంతంగా అడవులకు నీవు పోనీయకుంటే నేనే పురజనులందరినీ కలుపుకొని అతని వెంట వెళతాను అన్నాడు. అందుకు కైకేయి, మన వంశంలో సగర మహారాజు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజసుడిని ప్రవాసం పంపిన ఉదాహరణ ఉంది కనుక నీవు కూడా అలాగే రాముని పంపించువే అని ఖండితంగా చెప్పింది.
ఈ మాటలు విని మంత్రుల్లో అగ్రగణ్యుడైన సిద్ధార్థుడు ఇలా పలికాడు. అసమంజసుడు ఇతర బాలులను సరయూ నదిలో ముంచివేసి ఆనందిస్తుండేవాడు. ఈ విషయమును పురజనులు సగర మహారాజుకు ఫిర్యాదు చేయడంతో ఆయన క్రూరుడైన తన కుమారుని తిరస్కరించాడు. నీవు చెప్పిన పోలికకు పొంతనేంటి? రాముని దోషమేంటి? రాముడు జోక్యం చేసుకుని, నాన్నగారు వ్యాకుల పడకండి. మీరు నా కోసం కోరుకుంటున్న రాజభోగాలేవీ నాకు అవసరం లేదు. కైకేయి పరిచారకులు తక్షణమే నా కోసం నారవస్త్రములు తెచ్చెదురుగాక. అవైతే నా అరణ్య జీవితానికి బాగా నప్పుతాయి అన్నాడు. ఆయన విన్నపం వింటూనే సిగ్గులేని కైకేయి స్వయంగా వెళ్ళి నారవస్త్రం తెచ్చి రాముని కట్టుకోమని చెప్పింది. రామలక్ష్మణులు తటపటాయించకుండా విధేయతతో తమ రాజదుస్తులను తీసివేసి కైకేయి ఇచ్చిన వస్త్రాలు ధరించారు. కానీ సీత మాత్రం కుశగ్రాసం నారలతో చేయబడిన దుస్తులను స్వీకరించినప్పుడు చాలా విచారం పొందింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలాంటి వస్త్రములకు ఆమెకు అలవాటు లేనందున దానికి కట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అది జారిపోసాగింది. అంతటా రాముడు నారవస్త్రం తీసుకుని సీత పట్టుచీర మీదుగా చుట్టాడు. అది చూసి వశిష్ఠుడు భరించలేకపోయాడు. కన్నీళ్లతో రాముడు నిలవరించి కైకేయిని తీవ్రంగా మందలించాడు. ఓసి దౌర్భాగ్యురాలా, ప్రతి ఒక్కరూ రాముని వెంట వెళ్ళడానికి సిద్ధపడటం నీకు కనిపించడం లేదా? నిజానికి భరతుడు శత్రుఘ్నుడు కూడా ఆయనతో వెళ్ళడం చూస్తావు. ఇక నీ ఒక్కదానివే ఖాళీ రాజ్యాన్ని పాలించుకోవడానికి మిగులుతావు. కనీసం సీతనైనా సుఖకరమైన వస్తువుల్లో దుస్తులతో అడవుల్లోనికి పోనివ్వు, ఏదైనా వాహనంలో పోనివ్వు. కానీ సీత మాత్రం తన భర్త ఉదాహరణని పాలించదలిచి అరణ్య వస్త్రములను అలాగే ఉంచుకుంది. అలా సీత ధరించిన దుస్తుల్ని చూసి రాజప్రాసాదవాదులు దశరథుణ్ణి తీవ్ర పదజాలంతో నిరసించసాగారు. వారి మాటలు విన్న మహారాజుకు జీవితం కొనసాగించడంపై ఆసక్తి పూర్తిగా అంతరించిపోయింది. దశరథ మహారాజు పొంతనలేని గొణుగుడుతో తనకు తాను నిందించుకుంటూ ఉన్మాద స్థితిలో ఉండగా దాదాపు ఒక గంట సమయం గడిచిపోయింది. తర్వాత మహారాజు ఒకంత స్థిమితపడి రాముణ్ణి అడవులకు తీసుకెళ్లడానికి రథం తీసుకురమ్మని సుమంత్రుణ్ణి ఆదేశించాడు. ఆ సమయంలోనే కౌసల్య సీతను ఆలింగనం చేసుకొని ఒక స్త్రీగా ఇలా సలహా ఇచ్చింది. దురదృష్టం వచ్చిన వేళలలో ధార్మికులు ప్రేమమూర్తులు అయిన భర్తలను కూడా స్త్రీలు విడిచిపెడతారనేది అందరూ ఎరిగిన సంగతే. అలాంటి దుష్ట స్త్రీలు గత కాలంలో తాము పొందిన ప్రయోజనాలను విస్మరిస్తారు. వారు దేనికి కట్టుబడరు. కృతజ్ఞత కారణంగా అలాంటి స్వార్థపరులైన స్త్రీలు వివేకం చేత, బహుమతుల చేత, ఆఖరుకు వివాహం చేత కానీ నిగ్రహించబడరు. అయితే సహజంగా మృదు స్వభావులు, సత్యవ్రతులు, వినయశీలులైన వనితలు కూడా ఉన్నారు.
ఆ కారణంగా వారు తమ భర్తలను సర్వాధికంగా గౌరవిస్తారు. ఓ సీత, నా కుమారుడు ప్రవాసంలో ఉన్న కారణంగా అతన్ని త్యజించవద్దు. అతడు ఎల్లప్పుడూ అన్ని పరిస్థితుల్లోనూ నీ ఆరాధ్యదైవంగా నిల్చుగాక. సీత ముకుళిత హస్తములతో ఆమె హితవాక్కులను స్వీకరించింది. నా భర్త పట్ల నా కర్తవ్యం ఏంటో నాకు తెలుసు. దయచేసి విశ్వాసహీనులైన స్త్రీల గురించి నాకేమీ చెప్పవద్దు. వెన్నెలకు చంద్రులతో ఉన్న అనుబంధం వంటిదే రామునితో నాకున్న అనుబంధం. తంత్రులు లేకుండా వీణ ఉండదు, చక్రములు లేకుండా రథం ఉండదు. అలాగే వెయ్యి మంది పుత్రులున్నప్పటికీ భర్త లేనిదే భార్యకు భవిష్యత్తు అనేది ఉండదు. రాముడు నా దైవం. ఆయన ఎన్నటికీ నా దైవంగానే ఉంటారు. నేను ఆయన్ని త్యజించడం ఎలా జరుగుతుంది అని బదులిచ్చింది. తన కుమారుని నుండి తాను వేరు కానున్నానన్న తలంపుతో కౌసల్య విలపించసాగింది. ఆమెను ఓదార్చే ప్రయత్నంలో రాముడు కాలం త్వరగా గడిచిపోతుందని ఆమెకు హామీ ఇచ్చాడు. ఆ పైన సవితి తల్లులు బిగ్గరగా విలపిస్తుండగా వారి నుండి సెలవు తీసుకున్నాడు. అంతటి రాముడు వెళ్ళి తన తండ్రి పాదములు గట్టిగా పట్టుకున్నాడు. సీతాలక్ష్మణులతో కలిసి రాముడు మహారాజుకు ప్రదక్షిణం చేశాడు. వినమ్రంగా వంగి తల్లిదండ్రులకు పా ప్రణామం చేశాడు. ఆ పైన ఆలసించకుండా రాముడు, సీతా, లక్ష్మణుడు రథమును అధిరోహించి అడవులకు బయలుదేరారు. ముక్తజీవుడు తన ప్రాణమును వదిలే విధంగా అలా శ్రీరామచంద్రుడు తన రాజ్యమును, ఐశ్వర్యమును, మిత్రులను, శ్రేయోభిలాషులను, నివాసమును, సర్వస్వాన్ని విడిచి సీతాలక్ష్మణులతో అరణ్యానికి వెళ్ళాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.